తిరుమల కొండను నడిచి ఎక్కితే ఏమవుతుందో తెలుసా? ఆ శ్రీనివాసుడే స్వయంగా చెప్పిన రహస్యం ఇది. ఇంద్రుడు బ్రహ్మహత్య పాతకం నుండి విముక్తి కోసం ఆ ఏడు కొండలను కాలినడకతో నడిచి స్వామివారిని ఆనంద నిలయంలో దర్శించుకున్నాడు. స్వామిని చూడంగానే ఇంద్రుడికి అంతులేని ఆనందం కలిగింది. ఆనందంతో ఇంద్రుడు స్వామికి నమస్కరించి, స్వామి, నాపై దయించి నన్ను వేధిస్తున్న ఈ బ్రహ్మహత్య పాతకం నుండి విముక్తి కలిగించండి స్వామి అని పరివిధాలా వేడుకున్నాడు. అప్పుడు శ్రీనివాసుడు చిరునవ్వుతో, ఇంద్ర, నీవు ఎప్పుడైతే ఈ వెంకటాద్రిని కాలినడకన నడిచి నన్ను చేరావో అప్పుడే నీ పాపం నశించింది. ఈ సృష్టిలో నాకు అత్యంత ప్రియమైన ప్రదేశం ఈ కొండ. నేను ఇక్కడ శ్రీదేవి, భూదేవి, నీలాదేవి సమేతంగా ఎల్లప్పుడూ విహరిస్తుంటాను. ఎవరైతే ఈ కొండను నడిచి ఎక్కి నన్ను దర్శిస్తారో వారికి నేను సర్వ సౌభాగ్యాలు నేను అనుగ్రహిస్తాను. వారికి ఎటువంటి ఆపదలు కలగనివ్వను. వారి భారం నేనే వహిస్తాను. ముఖ్యంగా ఈ కొండపై వారు వేసే ప్రతి అడుగు వారిని ముక్తి పదం వైపు ముందుకు తీసుకెళ్తుంది. సర్వదేవతలు కూడా సామాన్య భక్తుల రూపంలో ప్రతినిత్యం ఈ కొండెక్కి నా దర్శనానికి వస్తుంటారు. ఈ వెంకటాద్రిని ఒక్కసారి తలుచుకున్నా సర్వ పాపాలు నశిస్తాయి. ఇక్కడ చేసే ఎంత చిన్న పుణ్యకార్యమైనా కోటి రెట్లు ఫలితం ఇస్తుంది. రోజు నన్ను స్మరించే వారికి అష్ట ఐశ్వర్యాలు అందిస్తాను. వారికి అనారోగ్యం దరిచేరనివ్వను. ఎవరైతే నన్ను సర్వవేళలా ప్రార్థిస్తూ ఉంటారో వారి సమస్త బాధ్యత నేనే వహిస్తాను అని ఇంద్రుడితో శ్రీవారు సెలవిచ్చారు. ఆ తర్వాత సర్వదేవత సమూహం ఇంద్రుడు స్వామివారి ఆశీస్సులు తీసుకుని తమ లోకాలకు పయనమయ్యారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.